అంతర్జాతీయ దివ్యాంగుల మాసోత్సవాలలో భాగంగా రేణిగుంట మండలం తారకరామ నగర్లో దివ్యాంగుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె బియ్యపు పవిత్ర రెడ్డి పాల్గొన్నారు. దివ్యాంగుల సంఘం నాయకుడు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో పవిత్ర రెడ్డి చేతుల మీదుగా దివ్యాంగులకు మూడు చక్రాల సైకిళ్లు, చేతి కర్రలను ఉచితంగా పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాన్ని ఉద్దేశించి పవిత్ర రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో దివ్యాంగులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. ప్రతి నెల ఒకటో తేదీ ఉదయం దివ్యాంగుల ఇంటి వద్దకే వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. దివ్యాంగులకు ఇంకా ఎటువంటి అవసరం వచ్చినా మేము సహాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. అనంతరం పవిత్ర రెడ్డి దివ్యాంగులను శాలువాలతో సన్మానించి సత్కరించారు. రేణిగుంట వైకాపా మండల అధ్యక్షుడు హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దివ్యాంగులకు రాష్ట్రంలో సముచిత స్థానం కల్పించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట వైసీపీ నాయకులు అత్తూరు హరిప్రసాద్ రెడ్డి, దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, గంగారి రమేష్, తారకరామానగర్ నాయకులు కృష్ణమూర్తి, ఎంపీ టీసీ అభ్యర్థి కన్నయ్య మరియు రమణ రాజేష్, పొన్నుస్వామి, కరకంబాడి నాయకులు నాటాం సుబ్రహ్మణ్యం, ఏపీపీసీ కన్వీనర్ మరియు పీసీయు ఏ ఫౌండర్ కొండ మర్రి సుబ్రహ్మణ్యం, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్రాధ్యక్షులు అన్యం చిన్న సుబ్బయ్య యాదవ్, వైఎస్సార్సీపీ పార్లమెంటరీ బీసీసెల్ ప్రధాన కార్యదర్శి Avula Nagendra, Valluru Viswam, doctor K Krishnamurthy, P C Prabhakar, Velayudham మరియు వికలాంగులు, స్థానిక ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన మదర్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఉన్నటువంటి నాయకులకి ఇప్పుడు ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకి వ్యత్యాసాన్ని గమనించమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పవిత్ర మన గతంలో కూడా డిసెంబర్ థర్డ్ లాస్ట్ ఇయర్ ఇక్కడే కలిసినాం. ఆ చిన్న వయసులో మన సమాజం కోసం, మన సమాజమే కాదు మిగతా కమ్యూనిటీలందరినీ వారి యొక్క ఆర్థిక బాధలను, వాళ్ళకి ఏ ఏ రిసోర్స్ వాళ్ళు చేతి చేతికి ఇస్తే ముందుకు పోతారు, ఈ సమాజంలో ఆర్థికంగా గౌరవంగా అభివృద్ధి చెందుతారు అనేటువంటి స్టడీయో ఇంకేదో కానీ ఆ ఓర్పునిచ్చి ఆ చిన్న వయసులో సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి దిశగా ముందుకు జనాల్లోకి దూసుకుపోవడం దివ్యాంగుల సమాజం నుంచి మేము అభినందిస్తున్నామమ్మా. అలాగే సిఐ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అందరూ కూడా దివ్యాంగుల సమాజానికి వచ్చి మనం ఒక భావితరంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంతో జగన్మోహన్ రెడ్డి బంగారు భవిష్యత్తుని ఈ దివ్యాంగుల సమాజానికి వేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మేడం గారికి అన్నట్టుగా పవిత్రంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అనేక రకాల ఉపకరణాలు ఉన్నాయి. ఇవి ఈ రోడ్డు ఫెసిలిటేషన్ లేదు కనుక ఈ ట్రై సైకిల్స్ వాడటంలో యాక్సెసిబిలిటీ ఉండదు. మోటరైజ్డ్ వాహనాలు మనకు అలెంకో కంపెనీ వాళ్ళు స్పెషల్ క్యాంప్స్ పెట్టి ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. మన చిత్తూరు జిల్లాలో, కడప జిల్లాలో అవినాష్ రెడ్డి గారు గతంలో కూడా పులివెందుల్లో చేశారు. అటువంటి బృహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని ఏడీ గారు ఎంపీ ల్యాండ్స్ లేవు, కానీ any resource you can mobilised by disability welfare చేయగలిగితే లేటెస్ట్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి hearing aid, blind stick, computer ఇవన్నీ కూడా ఈ మోటరైజ్డ్ వెహికల్స్ ఇవన్నీ కూడా అందుబాటుకు తీసుకురా రావాలి, రాగలరు. ఆ ధైర్యం భగవంతుడు మీకు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే.
వేదిక పైన ఉన్న పెద్దవాళ్ళందరికీ, వేదిక ముందున్న పెద్దవాళ్ళందరికీ నా నమస్కారం. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇందాక పెద్దవాళ్ళు చెప్పినట్టు ఒక సంక్రాంతి ఎట్లో, వినాయక చవితి ఎట్లో, ఒక క్రిస్మస్ ఎట్లో, హ్యాండిక్యాప్ రోజు కూడా అట్లే మనకి. కానీ ఆ రోజున మనం సెలబ్రేట్ చేసుకోలేకపోయినాం. అది ఈరోజు చేయటం చాలా సంతోషకరం విషయం. ముఖ్యంగా మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన ఎమ్మెల్యే గారు, మన సీఎం గారు ఏ ఉద్యోగాలు ఇచ్చినా వాలంటీర్ దగ్గర నుంచి సచివాలయం స్టాఫ్ని ఎత్తుకోండి, హ్యాండిక్యాప్ వాళ్ళకి రిజర్వేషన్ ఖచ్చితంగా పెడతారు వాళ్ళు. అదందరూ మీరు గుర్తించాలి. హ్యాండిక్యాప్ వాళ్ళకి తప్పకుండా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది, తోడుగా ఉంటుందని ఈ సభ ముఖ్యంగా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇందాకే మీరు అడిగినట్టు కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఇంటి పట్టాలైతేనేమి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేపించే బాధ్యత మా భుజాలపైన వేసుకుంటామని సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నేను చాలాసార్లు వచ్చాను ఈ ప్లేస్కి. ఎమ్మెల్యే గారికి చాలా ముఖ్యమైన చోటు అని చెప్పడానికి ఇష్టమైన చోటు కూడా. మొన్నే మూడు కోట్లు కూడా పెట్టున్నారు రోడ్లకైతేనేమి, డ్రైనే సీసీ రోడ్లకి. త్వరలో ఈ నెల లోపలే అయిపోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు కూడా మా తరపున ఒక విషయం ఏం అర్థం చేసుకోవాలంటే, ఈ సంవత్సరం పాటు కరోనా వల్ల కొన్ని పనులు ఆగున్నాయి. మీకు కూడా తెలుసు ఎన్ని ఇబ్బందులు పడినాం మనం. ఎందుకంటే గత ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి అప్పులు పెట్టేసి వెళ్ళింది. ఈ కరోనా టైంలో కూడా జగనన్న ఏమేం మాట ఇచ్చినారో, అమ్మ ఒడి అయితేనేమి, విద్యా కానుక అయితేనేమి, మరి నాడు నేడు కార్యక్రమం అయితే అన్నీ చేసుకుంటా వస్తున్నారు. పింఛన్ అయితేనేమి, ఇప్పుడు పింఛన్ కూడా మీ ఇంటికే తీసుకొస్తున్నారు కదా మా వాలంటీర్స్. గతంలో హ్యాండిక్యాప్లు పొద్దున్న వెళ్తే సాయంకాలం వరకు ఆఫీస్ ముందు కూర్చొని కూర్చొని అలసిపోయి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అట్లా కాకుండా తెల్లారు ఆరు గంటలకే వాలంటీర్ వచ్చి తలుపు కొట్టి పింఛన్ ఇచ్చేసి వెళ్తున్నారు. సో ఈ ప్రభుత్వం అంతా ఏం చేయాలో అన్ని ఓపికగా చిన్నగా ఈ సంవత్సరం ఓపికగా చేసుకుంటా పోతున్నారు. అవన్నీ మనం గమనించాలని కోరుకుంటున్నాను. మీ డిమాండ్స్ ఏమున్నాయో ఖచ్చితంగా తీర్చేదానికే మేము సిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా సుబ్రహ్మణ్య అన్న గారికి చాలా కృతజ్ఞతలు మమ్మల్ని పిలిచినందుకు.
కృత్రిమ అవయవాలు అయితేనేమి జైపూర్ నుంచి కొన్ని లారీలు తెప్పించి అక్కడున్న దివ్యాంగులకు పంచడం జరిగింది. మరి ఆనాటి ముఖ్యమంత్రి మధుసూదన్ రెడ్డి యొక్క సేవా గుణాన్ని వెన్నుదట్టి ప్రోత్సహించడం జరిగింది. అదే సమయంలో ఇంకొక మాట కూడా ఆనాటి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయలేని పనిని ఒక్క మధుసూదన్ రెడ్డి ఇంత చిన్న వయసులో ఇంత అంకిత అంకిత భావంతో చేశాడంటే చాలా గొప్పగా ఆయన భావించడం జరిగింది. అలాంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారని మీకు తెలియజేసుకుంటున్నా. గత పద్దెనిమిది సంవత్సరాలకు ముందే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల పట్టణంలో జరిగిన కార్యక్రమం గురించి చెప్తున్నాను. అదేవిధంగా జగన్ చారిటబుల్ ట్రస్ట్ అని రాష్ట్ర వ్యాప్తంగా, అప్పుడు తెలంగాణ ఆంధ్ర రెండు ఉమ్మడిగా ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ యొక్క ట్రస్ట్ని జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ట్రస్ట్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇలాంటి ట్రైసైకిల్ అయితేనేమి, తోపుడు బండ్లు అయితేనేమి, ఆటోలు అయితేనేమి ప్రతి ఒక్క పేదవారికి, దివ్యాంగులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లోనే పంచడం జరిగింది. ఈనాటికి ఆ యొక్క కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా ఆ కుటుంబం ముందుండి చేస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే తారక రామ నగరకు సంబంధించి మన ప్రీతమ నేత ఎమ్మెల్యే గారు అన్నగారు చెప్పినట్టు ఈ యొక్క తారక రామ నగరికి దాదాపు ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఇదివరకే పెట్టడం జరిగింది. అందులో ఈ యొక్క గ్రామంలో దాదాపు ఒక డెబ్బై వీధులు, అరవై వీధులు ఉన్నాయి. ఇంటర్నల్ వీధులు, మెయిన్ రోడ్లు అన్నిటికీ కూడా అన్నయ్య ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. అయితే మా నాయకులు ఎవరు ముందుకు రాకపోతే ఎమ్మెల్యే గారే పట్టుబట్టి మెయిన్ వీధి ఒక కిలోమీటర్ నాలుగు వందల మీటర్లు అంటే పద్నాలుగు వందల మీటర్లు ఆ మూడో రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు వెహికల్లో వస్తూ ఉంటే పవిత్రమ్మ అడుగుతుంది, అంకుల్ ఈ రోడ్డు పెట్టారా లేదా? అమ్మ పెట్టాము, ఈ ఉన్నవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఎమ్మెల్యే గారు పల్లె నిద్రకు వచ్చినప్పుడు ఇక్కడే ఒక రాత్రి అంతా కూడా చర్చిలో నిద్రించడం జరిగింది. ఆ రోజే ఆయన మనసులో ఒక ఆలోచన కలగడం జరిగింది. ఈ యొక్క తారక రామనగర్ వాతావరణం నాకు తెలిసి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎక్కడా లేదని ఆయన భావించి చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఈ యొక్క ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం, సంకల్పం కూడా ఆయనకుంది. ఇక్కడున్న పేదవారికి
ఇందాక చాలా మంది కొన్ని అడిగారు, అందులో ఏమైతే మీకోసం పవిత్ర గారు చేయగలుగుతారో వాటిని చెయ్యాలని నేను మీ తరపున రిక్వెస్ట్ అండ్ డిమాండ్ కూడా చేస్తున్నాను. చేయగలిగినవే ఓ చేస్తారని చెప్పి నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన సుబ్రహ్మణ్యం గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఆ దేవదేవుడు శక్తిని, మంచి ఆ, అవకాశాలు కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you so much.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభను అలంకరించిన పెద్దలందరికీ, మరి యొక్క సభకు వచ్చిన అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఇప్పుడు మన దివ్యాంగుల గురించి రాష్ట్ర నాయకులు చెప్పిన విధంగా అన్నీ ఈ ప్రభుత్వం ద్వారా మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో వారి సహకారంతో మేడం గారు ఈ కార్యక్రమంలో చెప్పిన.